అంటే మనము బానిసలం.
<laughs> ఆ!
మీకు మంచి ఇన్సిడెంట్ ఒకటి చెప్తా. నేతాజీ సుభాష్ చంద్రబోసు మారు వేషం వేసుకొని రహస్యంగా పారిపోయి
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్మనీ చేరాడు.
హ్మ్.
హిట్లర్ని కలిశాడు, ఎడాల్ఫ్ హిట్లర్ని కలిశాడు.
హుహు. హ్మ్.
ఇది బహుశా ఎప్పుడు జరిగిందో కరెక్ట్గా చెప్పలేను, ఒకసారి హిస్టరీ టెక్స్ట్ బుక్ ఒకసారి రిఫర్ చేయండి.
హ్మ్. ఆ!
బహుశా పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి
హ్మ్.
అని అనుకుంటున్నాను నేను.
హ్మ్.
కొంచెం తేడా వస్తే పెద్ద ప్రమాదం ఏం లేదు.
హుహు.
హిట్లర్ని కలిస్తే ఏది బాబు ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగాడు.
ఆ!
అడిగితే చెప్పాడు, నా పేరు నేతాజీ సుభాష్ చంద్రబోసు, నేను ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేశాను, సింగపూర్లో ఉంది, నేను పెద్ద ఆ సైన్యానికి పెద్ద అధిపతిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మి అని ఒక ఆవిడ ఉంది, కెప్టెన్ లక్ష్మి, కమాండర్ ఇన్ చీఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా చరిత్ర చరిత్రకారులు రాసిన విషయాలే.
అవును. హ్మ్.